రైతు సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోంది అని రాష్ట్ర రోడ్లు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు.
ఆధునిక వ్యవసాయ పద్ధతులకు అవగాహన చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా కిసాన్ మేళాలో ప్రధానంగా ఆధునిక వ్యవసాయ యాజమాన్య పద్ధతులు, అధిక దిగుబడినిచ్చే నూతన విత్తన విత్తనాలు, పంటల సాగులో ఉపయోగించే యంత్రాలు మరియు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం గురించి ఇక్కడ అన్ని కూడా తెలియజేస్తా ఉన్నారు. అక్కడ స్టాల్స్ లో వెళ్తే మాకు చూపించారు. మన శనగ పంట గురించి, కూరల గురించి, అదేవిధంగా మొక్కజొన్న గురించి, పొద్దుతిరుగుడు పూల గురించి, అదేవిధంగా ఇంకా పచ్చజొన్నలు, తెల్లజొన్నలు, వీటన్నిటి కూడా చూసాము. గతంలో మనం చూసే వాళ్ళము పచ్చజొన్న అంటే ఇక్కడ లేకపోతే రాయచూరు జొన్న అనేవాళ్ళు. ఆ జొన్నల కోసం కూడా మనం రాయచూరుకి వెళ్ళి ఎవరికైనా ముఖ్యంగా అయితే తెల్ల జొన్నలు తినాలంటే ఒక స్టేటస్ కింద ఉండేది. ఇప్పుడు మళ్ళీ పచ్చజొన్నలకే వచ్చినాం, ఎందుకంటే ఆరోగ్యం బాగుంటుంది. పచ్చజొన్నల కంటే పచ్చజొన్నలే బాగుంటాయి తెల్ల జొన్నల కంటే. కాబట్టి ఈ యొక్క అన్నీ కూడా తెలిసిన రైతులు కాబట్టి ఈ యొక్క సాంకేతికతలు కానీ ఈ యొక్క విత్తనాలను కానీ మీరందరూ కూడా ఉపయోగించుకోవాలి.